IPL-2024 సీజన్లో ఎప్పుడో కథ ముగిసినట్టుగా కనిపించిన RCB వరుసగా 5వ విజయంతో అనూహ్యంగా ప్లే ఆఫ్స్ రేసులోకి దూసుకువచ్చింది. Rajat Patidar బ్యాటింగ్ మెరుపులకు తోడు బౌలర్లు శ్రమ తోడవడంతో ఢిల్లీని చిత్తుగా ఓడించిన ఆ జట్టు మొత్తంగా 6వ విజయంతో పాయింట్ల పట్టికలో 7వ స్థానం నుండి 5వ స్థానానికి దూసుకువెళ్ళింది. 7వ ఓటమితోటి తన అవకాశాలను ఢిల్లీ సంక్లిష్టం చేసుకుంది. అయితే టోర్నీలో అసాధారణ రీతిలో పుంజుకున్న ముందంజ వేయటం మాత్రం RCB కి అంత సులభమేమీ కాదు. చాలా సమీకరణాలు RCB కి కలిసి రావాలి. ఢిల్లీ కన్నా మాత్రం ప్రస్తుతం చాలా మెరుగ్గానే ఉంది. ఇంకా ఈ సీజన్లో చెరో మ్యాచ్ ఆడవలసి ఉన్న ఈ రెండు జట్లు కూడా 12 పాయింట్లతోటి సమంగా ఉన్నాయి. కానీ RCB మెరుగైనటువంటి రన్ రేటుతో ఉంది. ఐపీఎల్ ప్లే ఆఫ్స్ అవకాశాలను సజీవంగా ఉంచుకుంటూ బెంగళూరు మరొక విజయాన్ని సాధించింది. ఆదివారం నాడు జరిగినటువంటి మ్యాచ్లో RCB జట్టు 47 పరుగుల తేడాతోటి ఢిల్లీ క్యాపిటల్స్ను మట్టి కరిపించింది. RCB జట్టులో Rajat Patidar 32 బంతుల్లో 3 ఫోర్లు 3 సిక్సర్లతోటి 52 పరుగులు, Will Jacks 23 బంతుల్లో 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 41 పరుగులు చేసి చెలరేగడంతో మొదట బ్యాటింగ్ చేసినటువంటి RCB 9 వికెట్ల నష్టానికి 187 పరుగులు చేసింది. Delhi capitals బౌలర్సు ఖలీల్ అహ్మద్, రసిక్ సలాం చెరో 2 వికెట్లు పడగొట్టారు. ఇక ఛేదనలో Delhi capitals తడబడింది. 19.1 ఓవర్లలో 140 పరుగులకే ఆలౌట్ అయింది. RCB బౌలర్లు Yash Dayal 3 వికెట్లు, ఫెర్గూసన్ 2 వికెట్లు, గ్రీన్ 1 వికెట్ తీసి రాణించారు. ఇక ఈ మ్యాచ్లో ఢిల్లీకి తాత్కాలిక కెప్టెన్గా వ్యవహరించిన Axar Patel 39 బంతుల్లో 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 57 పరుగులు చేసి ఒంటరి పోరాటం చేశాడు. పంత్ సస్పెన్షన్కు గురైనటువంటి నేపథ్యంలో ఈ మ్యాచ్లో ఢిల్లీకి అక్షర్ నాయకత్వం వహించాడు. రన్ రేట్ను కూడా గణనీయంగా మెరుగుపరుచుకున్నటువంటి RCB కి ఈ మ్యాచ్ చాలా కలిసి వచ్చింది. 188 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్కు ఆదిలోనే ఎదురుదెబ్బ తగిలింది. ఇంపాక్ట్ ప్లేయర్గా బ్యాటింగ్కు వచ్చిన డేవిడ్ వార్నర్ కేవలం ఒక పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత కాసేపటికే వరుస బంతుల్లో Abhishek Porel, Jake Fraser McGurk out కావటం, అనంతరం కుమార్ కుషాగ్రా సైతము పెవిలియన్కు చేరడంతో ఢిల్లీ 30 పరుగులకే 4 వికెట్లను కోల్పోయింది. అభిషేక్ పోరెల్ 2 పరుగులకు, జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ 21 పరుగులకు అవుట్ అయ్యారు. కుమార్ కుషాగ్రా సైతము 2 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ దశలో షాయ్ హోప్తో కలిసిన కెప్టెన్ Axar Patel జట్టును ముందుండి నడిపించాడు. దీంతో 9.2 ఓవర్లు ముగిసేసరికి Delhi capitals 86 పరుగులు చేసింది. కానీ కీలక సమయంలో Shai Hope, ట్రిస్టన్ స్టబ్స్లు అవుట్ కావడంతో RCB శిబిరంలో సంబరాలు మొదలయ్యాయి. కానీ ఒంటరి పోరాటం చేసినటువంటి Axar Patel గుబులు రేపాడు. కానీ చివర్లో భారీ షాట్కు ప్రయత్నించి అక్షర్ సైతం అవుట్ అయ్యాడు. చివరకు Delhi capitals జట్టు 19.1 ఓవర్లలో 140 పరుగులకు ఆలౌట్ అయింది. RCB 47 పరుగుల తేడాతోటి విజయం సాధించింది. RCB బౌలర్లలో లుకీ ఫెర్గూసన్ 2 వికెట్లు, Yash Dayal 2 వికెట్లు, Cameron green, స్వప్నిల్ సింగ్, మహమ్మద్ సిరాజ్ తలా 1 వికెట్ తీశారు.
అంతకుముందు బ్యాటింగ్ చేసినటువంటి Royal Challengers Bangalore జట్టు 9 వికెట్ల నష్టానికి 187 పరుగులు చేసింది. RCB బ్యాటర్లలో Rajat Patidar 32 బంతుల్లో 52 పరుగులు, Will Jacks 29 బంతుల్లో 41 పరుగులు, Cameron green 24 బంతుల్లో 32 పరుగులు, Virat Kohli 13 బంతుల్లో 27 పరుగులు చేసి రాణించారు. ఓ దశలో 12 ఓవర్లకే 120 పరుగుల మార్కును చేరిన RCB ఈజీగా 200 పరుగులు చేసేలా కనిపించింది. కానీ చివర్లో కట్టుదిట్టంగా బౌలింగ్ చేసిన Delhi capitals 190 పరుగుల లోపే RCB ని కట్టడి చేసింది. Delhi capitals బౌలర్లలో ఖలీల్ అహ్మదు, రసిక్ సలాం చెరో 2 వికెట్లు తీయగా ఇషాంత్ శర్మ, ముఖేష్ కుమారు, కుల్దీప్ యాదవ్ తలా 1 వికెట్ తీశారు. ఈ మ్యాచ్ ఫలితంతో RCB తన ప్లే ఆఫ్స్ అవకాశాలను గణనీయంగా పెంచుకుంది. RCB తన చివరి లీగ్ మ్యాచ్ను చెన్నై సూపర్ కింగ్స్ తోటి ఆడనుంది. ఈ మ్యాచ్లో మంచి రన్ రేట్ తోటి గెలిస్తే RCB ముందంజ వేసే అవకాశం ఉంటుంది. దాంతోపాటు లక్నో సూపర్ జైంట్స్ జట్టు మిగిలిన 2 మ్యాచ్లలో కనీసం ఒక దాంట్లో అయినా ఓడిపోవాలి. ఇక ఈ ఓటమితోటి Delhi capitals యొక్క ప్లే ఆఫ్స్ అవకాశాలు సంక్లిష్టంగా మారాయి. ఇక ఈ మ్యాచ్ స్కోర్ బోర్డు విషయానికి వచ్చినట్లయితే టాస్ కోల్పోయి తొలుత బ్యాటింగ్ చేపట్టిన RCB నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 187 పరుగులు చేసింది. ఆ జట్టు స్టార్ బ్యాటర్ ఓపెనర్ Virat Kohli 13 బంతుల్లోనే ఒక 4 3 సిక్స్లతోటి 27 పరుగులు చేసి ఇషాంత్ శర్మ బౌలింగ్లో అభిషేక్ పోరెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ కెప్టెన్ డూప్లిసెస్ పెద్దగా సక్సెస్ కాలేదు, ఈ మ్యాచ్లో విఫలమైనాడు. 7 బంతులు ఎదుర్కొన్నటువంటి డూప్లిసెస్ ఒక 4 తోటి 6 పరుగులు చేసి ముఖేష్ కుమార్ బౌలింగ్లో జేక్ ఫ్రేజర్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Will Jacks 29 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లు 2 సిక్సర్లతోటి 41 పరుగులు చేసి కుల్దీప్ యాదవ్ బౌలింగ్లో Axar Patel కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Rajat Patidar ఈ మ్యాచ్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. 32 బంతులు ఎదుర్కొన్నటువంటి Rajat Patidar 3 ఫోర్లు 3 సిక్సర్లతోటి 52 పరుగులు చేసి రసిక్ సలాం బౌలింగ్లో Axar Patel కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. Cameron green 24 బంతులు ఎదుర్కొని ఒక 4 2 సిక్సర్లతోటి 32 పరుగులు చేసి నాట్అవుట్గా నిలవగా, లోమ్రార్ 8 బంతులు ఎదుర్కొని ఒక సిక్సర్ తోటి 13 పరుగులు చేసి ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో అభిషేక్ పోరెల్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Dinesh Karthik 2 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండానే ఖలీల్ అహ్మద్ బౌలింగ్లో కుల్దీప్ యాదవ్కు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ కాగా, స్వప్నిల్ సింగ్ సైతము తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే రసిక్ సలాం బౌలింగ్లో కుషాగ్రాకు క్యాచ్ ఇచ్చి గోల్డెన్ డక్అవుట్ అయ్యాడు. ఇక కరణ్ శర్మ 4 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 6 పరుగులు చేసి రన్అవుట్ కాగా, మహమ్మద్ సిరాజు చివరిలో బ్యాటింగ్ వచ్చి బంతులేమీ ఎదుర్కోకుండా రన్అవుట్ కావడం అనేది జరిగింది. దీంతో నిర్ణీత 20 ఓవర్లలో RCB 9 వికెట్ల నష్టానికి 187 పరుగులు చేసింది. ఇక Delhi capitals బౌలర్లలో రసిక్ సలాము, ఖలీల్ అహ్మద్ చెరో 2 వికెట్లు తీయగా ఇషాంత్ శర్మ, ముఖేష్ కుమారు, కుల్దీప్ యాదవ్ తలా 1 వికెట్ తీశారు. అయితే ఈ మ్యాచ్లో Axar Patel, ఆ తర్వాత రసిక్ సలాము పర్వాలేదనిపించారు బౌలింగ్లో. కానీ కుల్దీప్ యాదవ్ మాత్రము భారీగా 4 ఓవర్లలో 52 పరుగులు సమర్పించుకున్నాడు. అదేవిధంగా ఇషాంత్ శర్మ కూడా ఒక వికెట్ తీసినప్పటికీ ఓవర్కి 10కి పైగా పరుగులు సమర్పించుకోవడం జరిగింది. ఇక 188 పరుగుల విజయ లక్ష్యంతో బ్యాటింగ్ దిగినటువంటి Delhi capitals 19.1 ఓవర్లలో 140 పరుగులకే ఆల్అవుట్ అయ్యి 47 పరుగుల తేడాతోటి పరాజయం పాలైంది. ఆ జట్టు ఓపెనర్ డేవిడ్ వార్నర్ ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి 2 బంతులు ఎదుర్కొని కేవలం ఒక పరుగు మాత్రమే చేసి స్వప్నిల్ సింగ్ బౌలింగ్లో Will Jacks catch ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ జాక్ ఫ్రైజర్ 8 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లు 2 సిక్సర్లతోటి 21 పరుగులు చేసి రన్అట్ కాగా, మూడవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి అభిషేక్ పోరెల్ 3 బంతులు ఎదుర్కొని 2 పరుగులు మాత్రమే చేసి Yash Dayal బౌలింగ్లో లోకీ ఫెర్గ్యూసన్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక Shai Hope 23 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లతోటి 29 పరుగులు చేసి లోకీ ఫెర్గ్యూసన్ బౌలింగ్లో కర్ణ్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ కాగా, కుషాగ్రా 3 బంతులు ఎదుర్కొని కేవలం 2 పరుగులు మాత్రమే చేసి సిరాజ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. ఇక కెప్టెన్ Axar Patel వాస్తవానికి ఈ ఇన్నింగ్స్లోనే కాకుండా ఈ మ్యాచ్లోనే టాప్ స్కోరర్గా నిలిచాడు. ఒంటరి పోరాటం చేసి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడాడు Axar Patel. 39 బంతులు ఎదుర్కొన్నటువంటి Axar Patel 5 ఫోర్లు 3 సిక్సర్లతోటి 57 పరుగులు చేసి చివరిలో Yash Dayal బౌలింగ్లో డూప్లిసెస్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఇక ట్రిస్టన్ స్టబ్స్ 4 బంతులు ఎదుర్కొని కేవలం 3 పరుగులు మాత్రమే చేసి రన్అట్ కాగా, రసిక్ సలాం 12 బంతులు ఎదుర్కొని ఒక ఫోర్ తోటి 10 పరుగులు చేసి గ్రీన్ బౌలింగ్లో will జాక్స్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. కుల్దీప్ యాదవ్ 10 బంతులు ఎదుర్కొని 6 పరుగులు మాత్రమే చేసి Yash Dayal బౌలింగ్లో బౌల్డ్ కావడం జరిగింది. ముఖేష్ కుమార్ 7 బంతులు ఎదుర్కొని కేవలం 3 పరుగులు మాత్రమే చేసి లోకీ ఫెర్గ్యూసన్ బౌలింగ్లో లోమ్రార్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. చివరిలో బ్యాటింగ్కి వచ్చినటువంటి ఇషాంత్ శర్మ 4 బంతులు ఎదుర్కొన్న ఒక్క పరుగు కూడా చేయకుండా నాటౌట్గా నిలవడం జరిగింది. ఇక RCB బౌలర్లలో Yash Dayal 3 వికెట్లు, లోకీ ఫర్గ్యూసన్ 2 వికెట్లు, స్వప్నిల్ సింగ్, మహమ్మద్ సిరాజు, ఆ తర్వాత Cameron green వీళ్ళు ముగ్గురు కూడా తలా ఒక వికెట్ తీయడం అనేది జరిగింది. ఇక లోకీ ఫర్గ్యూసన్ను అద్భుతంగా బౌలింగ్ వేసి చెప్పాడు. 2 వికెట్లు తీయటమే కాకుండా పరుగులను బాగా నియంత్రించాడు. 4 ఓవర్లలో కేవలం 23 పరుగులు మాత్రమే ఇచ్చాడు. Yash Dayal కూడా చాలా చక్కటి బౌలింగ్ ప్రదర్శించాడు. 3 కీలక వికెట్లు తీయటమే కాకుండా కేవలం 20 పరుగులు మాత్రమే ఇచ్చాడు. అంటే పరుగులను కూడా బాగా నియంత్రించాడు. అయితే ఈ మ్యాచ్లో అటు బౌలింగ్లోనూ ఇటు బ్యాటింగ్లోనూ రాణించినటువంటి ఆల్రౌండర్ Cameron గ్రీన్కి player of the match award లభించింది. Cameron green 4 ఓవర్లలో కేవలం 19 పరుగులు మాత్రమే, అంటే ఓవర్కి 4.8 చొప్పున పరుగులు ఇచ్చి ఒక కీలకమైనటువంటి వికెట్ తీయడమే కాకుండా బ్యాటింగ్లో సైతం 24 బంతుల్లోనే ఒక 4 2 సిక్సర్లతోటి 32 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచి ఆల్రౌండ్ ప్రతిభ కనబరిచినటువంటి Cameron గ్రీన్కి player of the match award లభించింది. ఇక ఈ మ్యాచ్ తర్వాత తాజాగా పాయింట్ల పట్టికను పరిశీలించినట్లయితే ఈ మ్యాచ్లో విజయంతో ప్లే ఆఫ్స్లోకి RCB మరింత ముందడుగు వేసింది. ఒక దశలో ఈ సీజన్లో RCB చాలా రోజుల పాటు పాయింట్ల పట్టికలో అట్టడుగున 10వ స్థానంలో ఉండి ఆ తర్వాత క్రమంగా విజయాలు సాధిస్తూ 10వ స్థానం నుంచి 9, 8, 7, ఆ తర్వాత ప్రస్తుతము 5వ స్థానానికి ఎగబాకింది RCB. అయితే ఈ విజయంతో RCB ప్లే ఆఫ్స్కి ఏమి చేరలేదు. కాకపోతే ప్లే ఆఫ్స్కి మరింత అవకాశాలను మెరుగుపరుచుకుంది. తర్వాత ఇంకొక మ్యాచ్ మిగిలి ఉంది RCBకి. ఆ మ్యాచ్లో ఖచ్చితంగా విజయం సాధించడంతో పాటుగా తనకు పోటీగా వస్తున్నటువంటి మిగతా జట్లు మరి ఓడిపోయినట్లయితే RCB అప్పుడు ఆ ప్లే ఆఫ్స్లోకి ప్రవేశించేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ RCB మాత్రము ప్లే ఆఫ్స్లోకి ప్రవేశిస్తే ఐపీఎల్ చరిత్రలోనే అదొక అద్భుతంగా చెప్పుకోవచ్చు.